ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
వెడి వెడనల్లో వెడి ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను tomato pickle పెడుతున్నాను. మీరు ఫస్ట్గా చూసినప్పుడు మీకు అర్థమై ఉంటుంది కదా. నేను 1 కేజీ టమాటోస్ తీసుకున్నాను. మన టమాటాలు ఎర్రగా పండినవి ఇలా తీసుకున్నాను. వీడియో చూస్తే చాలా క్లియర్గా అయితే పెట్టిన మీకోసం. ఇప్పుడు నేను మసాలా ఏదైతే అవసరమో అది వేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ మీకు క్వాంటిటీ మీకు టమాటాలు ఏ ఏ క్వాంటిటీలో తీసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా తీసుకోండి. నేను 1 కేజీ తీసుకున్నా కాబట్టి 1 కేజీ టమాటోస్కి అయితే 3 స్పూన్స్ మెంతుల పౌడర్, 2 స్పూన్ జీలకర్ర పౌడర్, 3 స్పూన్ ధనియా పౌడర్, 2 స్పూన్స్ ఏమో ఆవా పౌడర్, ఆవపిండిది. అవి అన్నీ మంచిగా మిక్స్ చేసుకోండి. 2 స్పూన్స్, నేను నా స్పూన్ చూడండి, దానికి మీ టేస్ట్కి తగ్గట్లు మీరు వేసుకోండి. నేను 2 స్పూన్ ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను. మళ్ళీ 3 స్పూన్, నా స్పూన్ చాలా పెద్దగా ఉంది కారంది, దానికి 3 స్పూన్స్ అయితే నేను నిండుగా కారం తీసుకున్నాను. ఇప్పుడు పల్లీలను తీసుకొని వెంచుకొని పుట్టు తీసుకొని నేనైతే కొన్ని క్వాంటిటీ అయితే కొంచెం తీసుకున్నాను పల్లీలది. చూస్తున్నారు కదా వీడియో. ఇప్పుడు కొంచెం చింతపండు కూడా తీసుకుంటున్నాను. అంతే, చింతపండు తీసుకొని మంచిగా కడుక్కొని పక్కకెట్టుకోండి. టమాటోలలో మిక్సీ పట్టేటప్పుడు ఆ చింతపండుని వేసుకోవాలి. ఇలా టమాటోస్ని అయితే తీసుకొని మంచిగా నీట్గా కడుక్కోండి. కడుక్కొని నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. ఇవి ఇలా కట్ చేసుకుంటే చాలా తొందరగా మగ్గుతాయి. ఇందులో లోపటి కూడా గింజలన్నీ తీసేసుకోండి. ఇప్పుడు చూపిస్తాను. ఇలా కట్ చేసుకోండి. ఇలా లోపలిదంతా తీసేయండి. ఇలా వైట్గా గట్టిగా ఉంటుంది కదా, ఇదంతా తీసేయండి. తీసేసి ఇందులో గింజలు కూడా తీసేసుకొని సన్నం అంటే మామూలుగా కొంచెం 2-3 ముక్కలు అయితే చేసి పెట్టుకోండి. ఇలా 2-3 ముక్కలు చేసిన తర్వాత అన్నిటినీ ఇలాగే చేసేసుకోండి. ఇది మన టమాటాలు ఏంటంటే ఇంకా టేస్ట్ పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. హైబ్రిడ్ అయితే అంత పులుపు ఉండదు కాబట్టి టేస్ట్ అంతగా ఉండదు. అందుకోసం పికిల్ పెట్టేటప్పుడు మన టమాటాసే యూజ్ చేయండి. ఇలా ఈ తొక్కలన్నీ పారబోసి ఇలా తీసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసేసుకోండి. నేను ఒక 3 స్పూన్ ఆయిల్ వేసిన ఇప్పుడు టమాటాలు మగ్గడానికి కోసమని. ఇప్పుడు టమాటాలు ఇందులో వేసేసి ఇవి మగ్గడానికి కోసమని కొంచెం సాల్ట్, అందులో ఆల్రెడీ నేను మసాలా కలుపుకున్న దాంట్లో 2 స్పూన్ అయితే వేసేసిన. ఇప్పుడు ఒక 1 స్పూన్ అయితే వేస్తున్నాను టమాటాలు మగ్గడానికి కోసం.
ఇలా బాగా కలుపుకొని ఒక 5 to 10 minutes అయితే ఇలానే హై ఫ్లేమ్లో పెట్టి అప్పుడప్పుడు కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇందులో కూడా ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసినాను. ఎందుకంటే టమాటోతోటి మిక్సర్ పట్టుకోవచ్చు అని చెప్పేసి ఇందులో 5-6 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసినాను. నెక్స్ట్ పల్లీల్ని ఎంచిన తర్వాత వేయించి పొట్టు తీసి ఇలా మిక్సర్ పట్టుకొని, ఇప్పుడు ఇందాక టమాటాలని మగ్గించినాం కదా, దాన్ని దీన్ని ఒక్కసారి మిక్సర్ పట్టుకోవాలి. వీడియో చూస్తే అర్థమవుతుంది కదా. పట్టుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ వేరే కడాయి పెట్టుకొని దాంట్లో మనం తాలింపుకి రెడీ చేసుకుందాము. తాలింపుకి మనం ఏ మసాలా ఎలాగైతే తయారు చేసినామో వాటితోటి తాలింపు పెట్టుకోవాలి. ఏమి మెంతులు 1 స్పూన్, జీలకర్ర 1 స్పూన్, ఆవాలు 1 స్పూన్. ఇవి బాగా వేగిన తర్వాత ఎండు మిర్చీలు ఒక 3 ఇవి కూడా వేసేసి, మళ్ళీ శనగపప్పు ఉంది, శనగపప్పు కూడా తాలింపుకి వేసినాను. శనగపప్పు కూడా తాలింపుకి వేసుకుంటే మనం తినేటప్పుడు అక్కడక్కడ తగిలితే టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపుకి అయితే వేసుకోండి. నెక్స్ట్ కొంచెం కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసేసుకోండి. వేసేసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఇందాక మిక్సర్ పట్టుకున్న టమాటా పేస్ట్ ఇంకా పల్లీల పేస్ట్ రెండు ఇందులో ఆయిల్లో మిక్స్ చేసేసుకోండి. ఇది మిక్స్ చేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మసాలా ఇందాక రెడీ కొంచెం పసుపు వేసుకోండి 1 స్పూన్. బాగా కలిపేసుకొని ఇందాక రెడీ చేసుకున్న ఈ పౌడర్లన్నీ కూడా ఇందులో వేసేసి బాగా కలిపేసుకోండి. ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి ఈ వేడిలోనే మనకు ఇదంతా మగ్గిపోతుంది, చాలా బాగా ఉంటుంది. ఇప్పుడైతే నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఇవన్నీ మంచిగా కలుపుకుంటున్నాను. మంచిగా మిక్స్ అయ్యేదాకా అయితే లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ అయితే కలిపినాను. 2 మినిట్స్ ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది మంచిగా ఆరిన తర్వాత ఒక గ్లాస్ బౌల్ తీసుకొని అందులో స్టోర్ చేసుకోండి. దీంట్లో పల్లీలు వేసుకున్నాం కాబట్టి ఇది ఒక 1 వీక్ అయితే నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకుంటే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం ఒక 2 మంత్స్ దాకైనా కూడా ఇది ఖరాబ్ కాదు, చాలా బాగా టేస్టీగా ఉంటుంది. మనం దీన్ని దోశకు కానీ, ఇడ్లీకి కానీ, చపాతీలో కానీ, వైట్ రైస్లో కానీ, బిర్యానీ రైస్లో కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ కూడా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఎంత ఈజీనో కదా ఈ పికిల్ కదా. చూడండి ఎంత రెడ్గా ఆయిల్ తేలుతూ ఎంత బాగుందో పికిల్. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను వేడన్నంలో ఈ పికిల్ వేసుకొని తింటున్నాను. నేను పెట్టేటప్పుడే ఆ స్మెల్ ఇలా వస్తూ ఉంటే నాకు ఇంకా ఇప్పుడే తినేయాలని అనిపించింది. అందుకని ఇప్పుడు వేడన్నంలో వేసుకొని మీకు చూపిస్తున్నాను. చూడండి, వేడన్నంలో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.